హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నానండి. అయితే మనం ప్రతిరోజు చెప్పుకునేటటువంటి మంచి మాట ఒక్కొక్క రోజు ఒక్కొక్క టాపిక్ గురించి చెప్పుకుంటున్నాం కదా. నిన్నైతే మరి పరిశీలన శక్తి గురించి చెప్పుకున్నాము. అయితే ఈరోజు పవిత్రత అనేది ఏంటి అనేది మనము మీకు తెలిసే ఉండొచ్చు. నాకు తెలిసిన మధుర వాక్యాలు, భగవంతుని వాక్యాలు మనం విందాము. పవిత్రత అనగానే బ్రహ్మచర్యము అని మనము భావిస్తాము. అయితే బ్రహ్మచర్యం ఒక్కటే కాదండి, అనేక రూపాల్లో మనం పవిత్రతను ధారణ చేసినప్పుడే మన ఇల్లు కూడా ప్రశాంతంగా ఉంటుంది. బ్రహ్మచర్యం అనేది మరి కొన్నిసార్లు మాత్రమే మనకు మహిమాయోగ్యంగా అనిపిస్తుంది. కానీ మనం చేసేటటువంటి పాపకార్యాలు, బ్రహ్మచర్యం అంటే ఆ సమయంలో పుణ్యకర్మలే చేస్తారు బ్రహ్మచర్యం యొక్క వ్రతాన్ని పాలన చేసినప్పుడు అని చెప్తూ ఉంటారు. అయితే బ్రహ్మచర్యంలో ఉంటూ కూడా మనం కొన్ని అపవిత్ర కర్మలు చేస్తూ ఉంటాము. బ్రహ్మచర్యము అంటే వివాహం కాని వాళ్ళు కావచ్చు, వివాహం అయి కూడా శబరిమల యాత్ర, ఇలాగా శివయాత్ర అంటే శివమాల ఇలా వేస్తూ ఉంటారు కదా, మాలలు ధరిస్తూ ఉంటారు కదా, వాళ్ళ ఆ సమయంలో పవిత్రత వ్రతాన్ని ధారణ చేస్తారు. భలే కొన్ని రోజులకే కావచ్చు. అందులో కూడా పవిత్రత అనేది ఎన్ని రకాలుగా ఉంటుంది అనేది మనం ఒకసారి తెలుసుకుందాము. పవిత్రత అనేది శారీరకమైన పవిత్రతే కాదండి, మానసికంగా కూడా పవిత్రంగా ఉండాలి. అందుకే ఆ సమయంలో మానసికంగా మాలలు ఎవరైనా ధరించారు అంటే, పవిత్రత వ్రతం యొక్క కంకణాన్ని కట్టుకున్నారు అంటే, కంకణము అంటే మాల మెడలో వేసుకున్నారు అంటే, పవిత్రత కోసము అనేక రకాల కార్యక్రమాలు వాళ్ళు చేస్తూ ఉంటారండి. దానిలో భాగంగా భజనలు, వ్రతాలు, భజనలు, పూజలు వాటికి వెళ్ళిపోతూ ఉంటారు. ఎందుకంటే మనస్సు నుండి పవిత్రంగా ఉండాలి. గృహస్థ జీవితంలో ఉండేటటువంటి ఆ ఆలోచన సరళులు, ఆ కార్య వ్యవహారాలు అవన్నీ ఏవి ఉండకూడదు అని మరి వాళ్ళు భజనలు, పూజలు, వ్రతాలు, నోములు ఇలా చేసే ఆ సత్సంగాల కంటే ఆ పూజాయోగ్యమైన ఆ ప్రాంతాలకు వెళ్ళిపోతూ ఉంటారు. మనసుని కంట్రోల్ చేసుకుంటూ పవిత్రంగా ఉండడం కొరకు వాళ్ళు ఆ వ్రతాన్ని ఆలంబిస్తారంటే ప్రారంభిస్తారు. అలాగే బుద్ధి నుండి కూడా పవిత్రంగా ఉండాలండి. బుద్ధి నుండి ఎలా పవిత్రంగా ఉండాలి అంటే చెడు ఆలోచనలు మన మనసు బుద్ధిలోకి రానివ్వకూడదండి. అది కూడా పవిత్రతే. ఈ మనసు యొక్క పవిత్రత కోసం ఎలాగైతే పూజలు, వ్రతాలు, నోములు ఇలా ఆధ్యాత్మిక యాత్రలో ఇవన్నీ మనము ప్రారంభిస్తాము, ఆచరిస్తూ ఉంటాము. అలాగే బుద్ధి యొక్క పవిత్రత కూడా ఉండాలండి. బుద్ధి అంటే నెగటివ్ థాట్స్, ఎదుటి వాళ్ళకి దుఃఖాన్ని ఇచ్చేటటువంటి ఆలోచనలు, ఎదుటి వాళ్ళని బాధ పెట్టేటటువంటి ఆలోచనలు, ఎదుటి వాళ్ళని హింసించేటటువంటి ఆలోచనలు. మనం భలే వాళ్ళకు మాటలతో హింస చేసే మాటలు మాట్లాడకపోయినా సరే వాళ్ళ బుద్ధి నుండి హింసించేటటువంటి ఆలోచనలు చేసినా సరే వాటి వేగం మనుషులకు తప్పకుండా చేరుతుందండి. ఎవరి గురించి అయితే మనం హింసించే ఆలోచనలు చేస్తున్నామో ఆ ఆలోచనలు వాళ్ళకి తప్పకుండా చేరుతాయండి. వాళ్ళ ఆ హింసకు గురవుతూ ఉంటారు. ఎందుకంటే ఎలాగంటే ఎక్కడున్నా సరే మనం ఇక్కడ నుంచి వాళ్ళ గురించి ఆలోచించామనుకోండి చెడుగా, వాళ్ళకి అక్కడ అశాంతి, దుఃఖము, అలజడి అనేది ప్రారంభమైపోతూ ఉంటుంది. వాళ్ళు భలే ఏ చెడు కర్మలు, చెడు ఆలోచనలు చేయకపోయినా సరే మన బుద్ధి యొక్క చెడు తరంగాలు, అంటే వాళ్ళ గురించి మనం ఆలోచించే చెడు తరంగాలు వాళ్ళ దాకా చేరుకుంటాయండి. అవి తప్పనిసరిగా అవి చేరనే చేరుతాయి. కాబట్టి మనము శారీరకమైన పవిత్రత ఒక్కటే కాదండి, మానసికంగా మరియు బుద్ధిపరంగా కూడా మనం పవిత్రంగా ఉండాలి. దానినే పవిత్రత వ్రతాన్ని స్వీకరించడము అని చెప్తారు. బ్రహ్మచర్యం అయితే కొద్ది రోజులు బ్రహ్మచర్యంలో ఉండిపోతాము, కానీ సదాకాలానికి మనం బ్రహ్మచర్యాన్ని ప్రారంభించాలి అంటే బ్రహ్మచర్యము, బ్రహ్మ తండ్రి ఎలాగైతే ఆచరించారో పవిత్రతా వ్రతాన్ని, అలాగ మనం కూడా శారీరకంగా అయితే అందరూ ఉండగలుగుతారు. ప్రతి ఒక్కరూ కూడా కొద్ది రోజులకు నియమాల్ని పాలన చేస్తారు. బ్రహ్మచారి అంటే అడుగడుగున మనం ప్రతిరోజు కూడా మనసు నుండి, బుద్ధి నుండి పవిత్రంగా ఉండే విధంగా మనము ఆలోచించాలి, చేయాలి, మాట్లాడాలండి. వీటన్నింటి పవిత్రత ఉన్నప్పుడు ఈ శారీరకమైన పవిత్రత కూడా మంచి పవర్ఫుల్ శక్తిని మనకి ఇస్తుంది. ఇది కరెక్ట్గా అందరూ కూడా ఆచరించిన వాళ్ళని అడిగితే తెలుస్తుంది. ఆ పవిత్రంగా ఉన్నప్పుడు అంటే ఆ పవిత్ర జీవితాన్ని కొద్ది రోజులు ధారణ చేసి వాళ్ళు ఆ మార్గంలో వెళ్తున్న వాళ్ళని అడిగాము అంటే తెలుస్తుంది. వాళ్ళు మా మనసు ప్రశాంతంగా ఉంది ఈ టైంలో, మా బుద్ధి చెడు ఆలోచనల వైపు వెళ్ళలేదు, చాలా ఆనందంగా ఉంది, మా ఇంట్లో కూడా అందరూ సుఖవంతంగా ఉండారు, శాంతిగా ఉండారు అని వాళ్ళ అనుభవపూర్వకమైన మాటలు మనకు వినిపిస్తూ ఉంటారు. అది ఎలా సంభవము అంటే ఒక కేవలం శారీరకమైన పవిత్రతే కాదు, మానసికంగా మరి బుద్ధి యొక్క ఆలోచనల నుండి కూడా పవిత్రతా వ్రతాన్ని తీసుకున్న వాళ్ళ ఇంట్లో సుఖశాంతులు ఉంటాయండి. అలాగే ఆ రెండు, ఈ ఒక్కదానితో పాటు ఆ రెండు కూడా వికటించాయి అంటే ఆ ఇంట్లో ఉండేవాళ్ళు అశాంతికి కారణం, అశాంతిగా ఉంటారు. చుట్టుపక్కల ఉండే వాళ్ళని అశాంతికి గురి చేస్తూ ఉంటారు. ఎదుటి వాళ్ళ గురించి ఎవరి గురించి అయితే వీళ్ళు ఆలోచిస్తారో వాళ్ళు కూడా ఆటోమేటిక్గా అశాంతికి లోనవుతారండి. అలాగే వాళ్ళే కాదండి, పంచతత్వాలు కూడా అశాంతికి దుఃఖానికి కారణమవుతాయి. వాటి వలన అందరూ కూడా దుఃఖితులైపోతారు. కాబట్టి పంచతత్వాల్ని సతోప్రధానంగా అంటే పవిత్రంగా చేసే బాధ్యత మన ప్రతి ఒక్కరిపైన ఉంది. ఎందుకంటే అవన్నీ వికటిస్తున్నాయి కదా ఈ సమయంలో. వాటన్నింటినీ పరివర్తన చేయాలంటే మన ఆలోచన సరళిని మార్చుకోవాలి. మన మనసులో అన్ని పనులు చేస్తూ ఉన్నా సరే కొద్ది సమయం భగవంతుడి కోసం మన మనసుని కేటాయించాలి. అదేనండి సత్యమైన పవిత్రతా వ్రతము అని చెప్తారు. వాళ్ళ నోటి నుండి వచ్చేటటువంటి మాటలు అక్షర సత్యాలై నిలుస్తాయండి. అలాంటి వాళ్ళ మాటలు వాళ్ళు నోరు నుంచి పలికారు అంటే కరెక్ట్గా నడుస్తూ జరుగుతూ ఉంటాయి. అది వాక్శుద్ధి అని కూడా చెప్తారు. ఎందుకంటే వాళ్ళ మనసు బుద్ధిను పవిత్రంగా పెట్టుకుంటారు కాబట్టి వాళ్ళ వాక్ కూడా శుద్ధిగా ఉంటుంది, స్వచ్ఛంగా ఉంటుంది మరియు పవిత్రంగా కూడా ఉంటాయండి ఆ మాటలు. అందుకే ప్రాక్టికల్ జీవితంలో అవి ఎదుటి వాళ్ళకు కూడా అనుభవపూర్వకంగా వాళ్ళు చెప్పారు, కరెక్ట్గా జరిగింది అని అంటూ ఉంటారు. ఎందుకంటే వీళ్ళు మనస వాచ కర్మణ పవిత్రతను ధారణ చేశారు కాబట్టి. ఆ విధంగా కర్మణ అంటే ఎదుటి వాళ్ళకు కూడా దుఃఖాన్ని ఇవ్వకుండా పాజిటివ్ థింకింగ్ చేస్తూ ఆ సుఖవంతమైన కిరణాలను వాళ్ళు మనస్సు నుండి పంపిస్తూ ఉంటారండి. పంపించడం అంటే ఇలాగ అలాగ పంపించడం కాదు, ఆలోచించడము మరియు వాటిని ఆచరణలోకి తీసుకొని రావడంలోనే పవిత్రత అనేది ఉందండి. ఈ వాక్యాలు అంటే ఈ మాటలు మీకు అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా like, share, subscribe please friends. మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి.